గురు Skanda స్వామివారి షష్ఠి మహోత్సవాలు 6వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు నుంచి డిసెంబర్ 17వ తారీఖు వరకు కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 6వ తేదీ వార్షిక కళ్యాణం స్వామివారి కళ్యాణ మహోత్సవం, 7వ తేదీ షష్ఠి సందర్భంగా ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పాలాభిషేకం, తదుపరి సంప్రోషణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 8వ తేదీ స్వామివారికి పుష్కరాల నందు వేలాయుధ స్నానం 108 కలశాలతోటి ముత్తైదులతో గోదావరి జలాలతోటి వేలాయుధ స్నానం చేయించి స్వామివారికి ఆ ఘటాలతో తీసుకొచ్చి ఇక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం 6 గంటలకి సాయి షణ్ముఖ కూచిపూడి నృత్య బృందం వారిచే నృత్య ప్రదర్శన నిర్వహిస్తాం. అలాగే 9వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల లక్ష్మీ గణపతి హోమం, 10వ తేదీ ఉదయం 4 అభిషేకాలు ఉంటాయి స్వామివారివి, ఎప్పుడు ప్రతి మంగళవారం ఉన్నట్టుగానే. అనంతరం అలంకార సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బుధవారం నాడు ఉదయం 9 గంటల నుంచి స్వర్ణాకర్షణ భైరవ హోమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చిన్న మార్పు ఏంటంటే 12వ తేదీ శ్రీ బాలా మరియు లలితా త్రిపుర సుందరి అమ్మవార్లకి హోమం కార్యక్రమం, సాయంత్రం సహస్ర దీపాలంకార సేవ నిర్వహిస్తాం. 13వ తేదీ ఉదయం 8:30 నుండి 108 దంపతులతోటి కృత్తికా నక్షత్రం మాస కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. 14వ తేదీ దత్త జయంతి సందర్భంగా దత్తహోమం నిర్వహిస్తాం. అలాగే 15వ తేదీ ఆదివారం స్వామివారికి కావడి ఉత్సవం ఉంటుంది. అనంతరం సాయంత్రం 4 గంటల నుంచి రాజమండ్రి వరకు స్వామివారి నగర ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తాం. 16వ తేదీ రుద్రహోమం, 17వ తేదీ మంగళవారం ఉదయం 6 గంటల నుంచి స్వామివారికి అన్నంతో అభిషేకం చేసి ఆ రోజు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తాం. ఆ రోజుతోటి కార్యక్రమాలన్నీ కూడా పూర్ణాహుతి చేసి ఆ రోజుతోటి కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. ఈ రకంగా కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే స్వామివారికి ఒకసారి మనం అంతా కూడా స్వామివారిని చూస్తూ ఏ ఏ కార్యక్రమాలు ఎవరెవరు ఎక్కడ ఉన్నారో ఒకసారి మనం ఆయన చూద్దాం. అలాగే ఇక్కడ జరిగే కార్యక్రమం ఏంటంటే సాంప్రదాయ దుస్తులతోటి మాత్రమే గర్భాలయంలో ప్రవేశం ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం, సాంప్రదాయ దుస్తులతోటి స్వామివారి గర్భాలయంలో ప్రవేశించవలసి ఉంటుంది. అలాగే మా భక్త బృందం అందరం కూడా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విరివిగా సేవలు చేయడానికి ఎక్కడా ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలన్నీ సంపూర్తిగా నిర్వహిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం. మాకు ఈ భక్త బృందంగా మేము స్వామి Skanda swamy, అలాగే జె సత్య శ్రీనివాసు, పడాల వీరారెడ్డి గారు, కర్రీ అంతేనా కర్రీ గారు, కొవ్వూరి సీతారామ లక్ష్మణ్ రెడ్డి గారు, కొవ్వూరి సూర్యవరప్రసాద్ రెడ్డి గారు, పామర్తి బాబురావు గారు, నాగరాములు గారు, కామల్ల నాగరాములు గారు, పితాని కాసాని నారాయణరావు గారు, పితాని ప్రసాద్, కరుణాకర్ గారు, ఇంటి పేరు నాకు జె కరుణాకర్ గారు, ప్రసాద్ గారు, దుర్గా ప్రసాద్ గారు. అలాగే మా వెనకాల స్కంద సైన్యం ఉంది. అసలు ఆ సైన్యం అంతా కూడా అలాగే మా సెక్రటరీ గారు ఆయన వేళ రాలేదు,
వెనకాల ఉండి సరిపోతుంది. ప్రకాష్ గారు.
కుంచే సూర్యప్రకాష్ గారు. నాకు ఎక్కువ పేర్లు ఇంటి పేరు గుర్తుండదు, గోత్రాలు అయితే టకటగా చెప్తాను
అసలు పూజ చేసి కామేశ్వరం వదిలేశారు.
కొంచెం. అలాగే మాకు పీఠంలో స్వామి ప్రతి కార్యక్రమానికి నాకు తోడుగా వెంటుండేటువంటి స్వామివారి కార్యక్రమాలను నిర్వహించేటువంటి వ్యక్తి మోహన్ కామేష్. అలాగే స్కంద సైన్యం, అలాగే మా మహిళా సంఘం ఉన్నారు, మహిళా మండలి అందరూ కూడా ఉన్నారు. అలాగే మాకు లీగల్ అడ్వైజర్గా ఎన్విబి సుబ్రహ్మణ్యం గారు, అలాగే కె సీతారామ లక్ష్మణ్ రెడ్డి గారు, వీరిద్దరూ కూడా మాకు లీగల్ అడ్వైజర్స్గా ఇక్కడ పీఠంలో ప్రతి కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటూ ఉంటారు. అలాగే మహిళా సంఘం అంతా కూడా వారు చేసే కార్యక్రమం అమోఘమైనటువంటి కార్యక్రమం ఏంటంటే వచ్చిన వారికి ఏది కావాలంటే అది అంతా కూడా వాళ్ళే చూసే కార్యక్రమం ఇది. వారికి మేము వాళ్ళు చేసే సేవను మేము చెప్పలేము.